శ్రీ త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ పురాణ గ్రంథం చదువుకుంటూ ఉన్నాము. ఇప్పుడు పీఠిక చదువుకుంటున్నాము. మన రికార్డింగ్ నెంబరు మూడో నెంబర్. ఇక్కడ పరశురాముని పూర్వ చరిత్రము అనే హెడ్డింగ్ కింద చదువుకుంటున్నాము. హైహయవంశీయుడైన కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆరాధించి అణిమాద్యష్ట సిద్ధులను పొందెను. యోగశక్తిచే అతడు కావలసినప్పుడు వేయి బాహువులను పొందగలిగి ఉండెను. పరాక్రమమున అతనిని మించిన వారు క్షత్రియులు గాని రాక్షసులు గాని అప్పుడెవరునూ లేకుండిరి. అతడొకనాడు వేటకై వనములందు విహరించుచు జమదగ్ని మహర్షి ఆశ్రమము చెంతకు వచ్చెను. మహర్షిని సందర్శించుటకై అతడు ఆశ్రమమున ప్రవేశించెను. జమదగ్నియు మహారాజునకు స్వాగతమునొసగి హోమధేనువు యొక్క మహిమ చేత మంత్రిసేనా సమేతముగా ఆశ్చర్యకరమైన ఆతిథ్యమునొసంగెను. ఆ గోవు యొక్క మహిమకందరును ఆశ్చర్యపరవశులై ఇట్టిదొకటి ఈ లోకమున కలదా అని ప్రశంసింపజొచ్చిరి. సాటిలేని ఐశ్వర్యముతో విరాజిల్లుచున్న ఆ మహారాజునకు ఈ ప్రశంసలు భరింపరాని వయ్యను. తన సంపదను మించిన సంపదకు సాధనమైన గోరత్నము ఒక సామాన్య బ్రాహ్మణుని వద్ద ఉండుట తన ప్రాభవమునకు కొరత కలిగినట్లుగా భావించి అతడు వెంటనే ఆ గోవును దూడతో సహా రాజధానికి తీసుకొని రమ్మని భటులకు ఆజ్ఞాపించి వెడలిపోయెను. అప్పుడు పరశురాముడు ఆశ్రమములో లేడు. రాజభటులు హోమధేనువును దూడను బలవంతముగా తీసుకొని పోయిన తరువాత కొంతసేపటికి పరశురాముడు తిరిగి వచ్చెను. అతనిని చూడగనే ఆశ్రమవాసులందరూ ఎదురేగి కన్నీళ్లతో కార్తవీర్యుని దౌర్జన్యమును గూర్చి చెప్పిరి. అతడు రోషావిష్టుడై వెంటనే కవచమును అక్షయ తూణీరములను ధరించి విష్ణుధనువును పరశువును గైకొని మహిష్మతీ నగరము వైపు పరుగిడెను. అప్పటికి కార్తవీర్యార్జునుడు సైన్యముతో ఇంకనూ నగరమున ప్రవేశింపలేదు. భార్గవరాముని సింహగర్జనము విని సైన్యము సంభ్రమముతో వెనుదిరిగి అతనిని చుట్టుముట్టెను. భార్గవుడు ఒక్క పిడికిటి యందు వందల బాణములను సంధించి ప్రయోగించుచు సమీపించిన వారిని పరశువునకు బలిగావించుచు సైన్యమును నిర్మూలించెను.
గోరత్నము చేతనే కాక పరాక్రమము చేత కూడా అతిశయించుచున్న ఈ బ్రాహ్మణుని చూచి కార్తవీర్యుడు అసూయావిష్టుడై విజృంభించి ఐదు వందల చేతులతో ఐదు వందల ధనువులను ధరించి మిగిలిన ఐదు వందల చేతులతో బాణములను సంధించుచు రథమును రాముని పైకి తోలించెను. భార్గవుడు ఉగ్రుడై ఒక్క వింటి యందే ఐదు వందల బాణములను సంధించి వాని ధనువులను ఖండించి కనురెప్పపాటు మాత్రమున రథము పైకి లంఘించి కార్తవీర్యుని వేయి బాహువులను శీర్షమును ఖండించి సింహగర్జనము కావించెను. అది చూచి కార్తవీర్యుని పుత్రులు పదివేల మంది భయభ్రాంతులై పారిపోయిరి. రాముడు దూడతో కూడా హోమధేనువును గైకొని ఆశ్రమమునకు తిరిగి వచ్చెను. ఆశ్రమవాసులందరూ ఆశ్చర్యముతో ఆనందముతో చుట్టూను చేరి జయ జయ ఘోషలు సలుపుచుండగా రాముడు తండ్రి యొద్దకు పోయి నమస్కరించి యుద్ధ వృత్తాంతమును వర్ణించి చెప్పెను. ఆ మహర్షియు అంతయు శాంతముగా విని ఇట్లనెను, వత్సా రామా, సర్వదేవమయుడైన మానవేంద్రుని వధించి మహాపాపమొనర్చితివి. తండ్రి, మనము బ్రాహ్మణులము కదా. బ్రాహ్మణులు క్షమాగుణము చేతనే పూజింపబడుచున్నారు. లోకగురుడైన విధాతయు క్షమచేతనే పరమేష్టి పదమును పొంది ఉన్నాడు. సూర్యుని యందు కాంతి వలె మన యందు బ్రాహ్మి అయిన లక్ష్మి క్షమచేతనే వెలుగొందును. విష్ణుదేవుడును క్షమావంతుల విషయముననే సంతోషము పొందును. మూర్ధాభిషిక్తుడైన రాజును చంపుట బ్రహ్మహత్యను బ్రహ్మహత్య కన్నను మించిన పాతకము. కావున విష్ణుదేవుని ధ్యానించుచు తీర్థములను సేవించుచు ఈ పాపమును పోగొట్టుకొనుము. తండ్రి ఆదేశమున రాముడట్లే ఒక సంవత్సరము తీర్థయాత్రలు గావించి పాపరహితుడై తిరిగి వచ్చెను. పలు దిక్కులకు పాలి పారిపోయిన కార్తవీర్యుని కుమారులు మెల్లమెల్లగా రాజధాని చేరి తండ్రి వధను తలచుకొని రోషావిష్టులై ఎట్లయినను పగ తీర్చుకోవలైనని నిశ్చయించుకుని అవకాశము కొరకై వేచి ఉండిరి. ఒకనాడు రాముడు అనుచరులతో కూడా ఆశ్రమము నుండి వెడలిపోవుటను గమనించి ఆ రాజపుత్రులు వెంటనే ఆశ్రమమునంజొచ్చి అగ్నిహోత్ర గృహమునందు పరమాత్మ ధ్యాన నిష్ఠుడై ఉన్న జమదగ్ని శీర్షమును ఖండించి పారిపోయిరి. ఆయన భార్య రేణుక గుండెలపై కొట్టుకొనుచు ఓ రామా రామా రమ్ము అని ఎలుగెత్తి ఏడ్చుచుండెను. తల్లి యొక్క ఆర్తనాదమును విని రాముడు పరిగెత్తుకొని వచ్చి తండ్రిని చూచి విలపించి క్రోధ వేగ విమోహితుడై క్షత్రియులను అంతమొందింప అంతమొందింపక తప్పదని తలంచి ఆ కళేబరమును కాపాడుచుండుడని సోదరులకప్పగించి యుద్ధ సన్నద్ధుడై పరశువును గైకొని మహిష్మతి వైపు పరుగిడెను.
కోటలో గుమిగూడిన రాజకుమారులు అనంతర కృత్యమును గూర్చి ఆలోచించుచుండిరి. బ్రహ్మర్షి హత్యను గూర్చి విని ప్రజలు బాధ నొందుచుండిరి. నగరము విగత ప్రభయై ఉండెను. రాముడు ప్రళయకాల రుద్రుని వలె నగరమున ప్రవేశించి రాజకుమారుల రాజకుమారుల తలలను ఖండించి కుప్పవేయగా నగరమధ్యమున అది ఒక కొండవలె అయ్యెను. రక్తము కొండవాగువలె భయంకరమై ప్రవహించెను. అంతటితో శమింపక ఆ భార్గవుడు అనుచరులను పంపి అన్ని దిక్కులకు పంపి వీరులైన క్షత్రియులందరూ శమంతక పంచకమునకు రావలసినదిగా ఘోషణము కావించెను. క్షత్రియులును ఆ ఘోషణమును సహింపజాలక భార్గవుని ఎట్లయినను నిర్మూలింపవలయునను తలంపుతో సన్నద్ధులై గుమిగూడి దండెత్తిపోయిరి. రాముడు వారినందరనూ నిశ్శేషముగా వధించెను. అట్లు రాముడు వీరాహ్వానము గావించుచుండగా ఇరువది యొక్క పర్యాయములు క్షత్రియ వీరులు సబాల వృద్ధముగా సన్నద్ధులై వచ్చి అతను వై అతని వైష్ణవ ధనువుకు పరశువుకు పరశువునకు బలి అయిపోయిరి. అతడు ఇంక ఎచ్చటను క్షత్రియ వీరులు లేరు అని తెలుసుకొని శాంతించి తండ్రి యొక్క తలను శరీరముతో కూర్చి పితృమేధమును కావించెను. జమదగ్ని మహర్షి తపోమహత్వమున సప్తర్షి మండలమున చేరి విరాజిల్లెను. భూమి అంతయు అరాజకమగుటచే రాముడు ప్రజాపాలనము కొరకై సకల దారునికి తానే మహారాజుగా పట్టాభిషిక్తుడై అకృతవ్రణుడు మంత్రిగా పరిపాలించుచు నూతన స్మృతిని సైతము రచించెను. పిదప తాను కావించిన రాజసంహారము వలన పాపము శమించుటకై రాముడు పెక్కు యజ్ఞములను గావించి తూర్పు దేశమును హోతకు, దక్షిణ దేశమును బ్రహ్మకు, పడమటి దిశను అధ్వర్యువునకు, ఉద్గాతకు ఉత్తర భాగమును, మధ్యలోనున్న ఆర్యావర్తమును ఉపద్రష్టయైన కశ్యపునకును దక్షిణగా ఇచ్చి సరస్వతీ నది యందు అవబృధ స్నానము గావించి మేఘముల ఆవరణము తొలగిన సూర్యుని వలె ప్రకాశించెను. భూమిని గైకొన్న కశ్యపుడు భార్గవుని చూచి, ఇంక ఈ భూమి అంతయు మాది, నీవిచ్చట ఉండరాదు, ఎక్కడికైనా బొమ్ము అని శాసింపగా రాముడు సరే కాని తీర్థయాత్రలకై నాకు కొంచెం అవకాశమసంగుడు అని ప్రార్థించెను. అందులకు కశ్యపుడు అట్లయినచో పగలు తీర్థయాత్రలు గావించుచూ ఇచ్చట పర్యటించినను రాత్రికి నీవిచ్చట ఉండరాదు అని చెప్పెను. రా పరశురాముడు వెంటనే ఆర్యావర్తమును వీడి దక్షిణమునకు వచ్చి పశ్చిమ సముద్ర తీరమున సముద్రములోనికి చొచ్చుకొని ఉన్న మహేంద్రగిరిపై నివాసం ఏర్పరచుకొని తపస్సు చేయ మొదలిడెను. యజ్ఞము చేత పాపరాహిత్యమును పొందిన భార్గవుడు చిరకాలము తపమునర్చి ఉత్తమ లోకములను సంపాదించెను. తర్వాత కొంతకాలమునకాయన తీర్థయాత్రలకై ఆర్యావర్తమున సంచరించుచుండగా దశరథుని పుత్రుడైన శ్రీరామచంద్రుడు శివుని విల్లును భగ్నమునర్చి జనకుని పుత్రికను పరిగ్రహించెను అన్న వార్త వినెను. ఆయన శివుని శిష్యుడు, ఒకానొక క్షత్రియార్భకుడు పరమేశ్వరుని ధనువును భగ్నమనరించెను అన్నంతనే మరల భార్గవునకు క్షత్రియులపై రోషముదయించెను. పరమేశ్వరుని ధనుస్సునే భగ్నమనర్చుటకు తెగించిన క్షత్రియుడు ఇంక ఏ అకృత్యమునకు సాహసింపకుండును? క్షత్రియుల ఈ పొగరుబోతుతనమును సహింపరాదు, దీనినిప్పుడే అణిచివేయవలెను అను తలంపుతో ఆయన యుద్ధ సన్నద్ధుడై మిథిల నుండి అయోధ్యకు సైన్య సమేతముగా మరలిపోవుచున్న దశరథునకు ఎదురుగా నేగెను. వశిష్ఠాది మహర్షులు భార్గవునకు స్వాగతము పలికి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించిరి. దశరథుడు దీనుడై తన కుమారులను రక్షింపమని ఆయనను ప్రార్థించెను. కానీ కానీ ఆయన దశరథుని మాటలు లెక్కపెట్టక శ్రీరాముని చూచి ఇట్లనెను: హైహయులు మా తండ్రిని హత్యగావించిరి. ఆ పగ తీర్చుటకై క్షత్రియులనందరినీ ఇరువది యొక్క పర్యాయములు సంహరించి శాంతించి మహేంద్రగిరి యందు వసించుచు తపశ్శక్తిని సమార్జించుచుంటిని. ఇప్పుడు నీవు పరమేశ్వరుని ధనస్సును భగ్నమనర్చితివని విని నీ శక్తిని పరీక్షించుటకై వచ్చి తిని. పూర్వము శివకేశవుల సంగ్రామమున కేశవుని యొక్క హుంకారముచే శివుని విల్లు బెండయ్యెను, అదియే నీ చేత భగ్నమయ్యెను. విష్ణుదేవుడు తన విల్లును రుచీకున కొసగెను. ఆయన వలన అది మా తండ్రి అయిన జమదగ్నికి సంక్రమించెను. ఆయన నా కొసగెను. క్షత్రియ ధర్మమును స్మరించి నీవు ఈ వింటిని ఎక్కుపెట్టగలిగినచో నిన్ను వీరునిగా లెక్కపెట్టి నీవు నాతో యుద్ధమనర్చుటకు అంగీకరింతును అని పలికెను. తండ్రి వశిష్ఠాది గురుజనులను సమీపముననే ఉండుటచే శ్రీరాముడు కోపించియు ఔద్ధత్యమును చూపక కంఠస్వరమును పెంచక మెల్లగా, మీ తండ్రిగారి యొక్క పగను తీర్చుటకై నీవు కావించిన శత్రు సంహారమును గూర్చి విన్నాను. అందులకు నేనును అంగీకరించుచున్నాను. కాని నన్ను అశక్తునిగా భావించి నీవు మాట్లాడుటను మాత్రము నేను సహింపను. ఇదిగో చూడుము అని భార్గవుని చేతి నుండి ధనువును ధనువును శరమును గైకొని ఎక్కుపెట్టి బాణమును సంధించి ఇట్లనెను: నీవు బ్రాహ్మణుడవు, అందును విశ్వామిత్రుడకు బాంధవుడవు. కావున నీపై ప్రాణాంతకమైన బాణమును ప్రయోగింపజాలను.
కానీ వైష్ణవమైన ఈ బాణం అమోఘము. దీనిచేత నీ పాదగతిని ఖండింపుమందువా, లేక తపస్సుచే నీవార్జించిన లోకములను ఛేదింపుమందువా చెప్పుము. మాట మాత్రముననే శ్రీరాముడు శరచాపములను గైకొని శరసంధానము కావించినంతనే భార్గవుడు తన శక్తి అంతయు ఉడిగిపోయినట్లు నిశ్చేష్టుడయ్యెను. విష్ణుధనువును గైకొని విరాజిల్లుచున్న శ్రీరామచంద్రుని చూచుటకు ఇంద్రాది దేవతలను దేవతలును వచ్చి ఉండిరి. ఆ సన్నివేశమును చూచినంతనే భార్గవునకు విష్ణుదేవుడే ఆ బాలుడుగా అవతరించెనని స్ఫురించి మెల్లగా ఇట్లనెను: నీవు విష్ణుదేవుడవు, లోకేశ్వరుడవైన నీ వలన నేను పరాజయమునందుట నాకు అవమానకరము కాదు. కశ్యము కశ్యపునకిచ్చిన మాట చొప్పున నేను రాత్రి అగునప్పటికి మహేంద్రగిరికి చేరవలెను. కావున నా గమనమును నిరోధింపకుము. నేను ఆర్జించిన పుణ్యలోకములు పెక్కుగలవు. వానిని ఆ బాణము చేత లక్ష్యమొనరింపుము. ఇంక విలంబనము వలదు. ఇదిగో నీ విక్రమమును వీక్షించుటకు దేవతలును వచ్చి ఉన్నారు. బాణమును వదలుము. ఆ పుణ్యలోకములు దగ్ధములు అగుట చూచి నేను నేనును సెలవు తీసుకొందును. రాముని బాణమున భార్గవుని పుణ్యలోకములు భగ్నమయ్యెను. వెంటనే భార్గవుడు శ్రీరామునకు విష్ణుదేవుడే అను భావముతో ప్రదక్షిణమాచరించి బయలుదేరెను. శ్రీరాముడు ఆయనకు ప్రణమిల్లి సాగనం సాగనంపెను. అట నుండి తిరిగి వచ్చుచు భార్గవుడు తన పూర్వచరిత్రమునంతయు తలపోయుచు చాలా నిర్వేదము నొందెను. ఆ సమయమున దైవికముగా అవధూత అయిన సంవర్తుడెదురుపడెను. ఆ మహాత్ముని ఆదేశమును అనుసరించి భార్గవుడు దత్తాత్రేయుని ఆశ్రయించి త్రిపురాదేవిని ఉపాసించెను. తత్ఫలముగా ఆయనకు దేవీస్వరూపమును గూర్చి, జగత్తును గూర్చి, తనను గూర్చి పెక్కు సంశయములు కలిగెను. వెంటనే ఆయన మరల గురువును ఆశ్రయించి సంశయములను అడిగి తత్వమును తెలుసుకొని జీవన్ముక్తుడయ్యెను. మన రికార్డింగ్ నెంబర్లో మూడు అయిపోయింది. అలాగే ఆరో పేజ్ సెకండ్ పారాగ్రాఫ్ అయిపోయింది.